వసుధ రెండవ భాగం. వసుధ గోపాల్ గారితో మాట్లాడి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పిల్లలకు వంట చేసి పెట్టి అత్తగారికి జొన్న రొట్టె పెట్టి మందులు వేసి తను కూడా తినేసి ఎవరి కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు అన్నట్లుగా గదిలోకెళ్ళి కిటికీ దగ్గర స్టడీ టేబుల్ ముందు కూర్చుని డైరీ రాయడం మొదలుపెట్టింది. కూర్చోవడం అయితే కూర్చుంది గాని తన మనసు గతం వైపు పరుగులు తీస్తుంది. వసుధతో మాట్లాడి వెళ్ళిపోయిన ప్రేమ్ నందన్ నిషిత కాలేజీకి వెళ్ళి ఫైనల్ ఇయర్ నిషితని పిలవండి అంటూ కాలేజీ రిసెప్షన్లో అడిగాడు. సార్, నిషితకి మీరేమవుతారు అనగానే నేను నిషిత అంకుల్ని. నిషిత క్లాస్ ఉండే బ్లాక్కి కాల్ చేసి నిషితని పంపించమని చెప్పింది రిసెప్షన్లో ఉన్న అమ్మాయి. కాసేపటికి రిసెప్షన్కి వచ్చిన నిషిత ప్రేమ్ నందన్ని చూసి హే నందు హాయ్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఎలా ఉన్నావు, ఏమైపోయావు, అప్పుడప్పుడు కాల్ చేసి మాట్లాడతావు, ఎప్పుడైనా నరేన్ అంకుల్ వచ్చి చూసి వెళ్తాడు, ఏంటంకుల్ అంటే నందు చూసి రమ్మన్నాడు అంటాడు. ఎక్కడికి వెళ్ళావు నందు అంటూ నందు భుజంపై తలపెట్టి మాట్లాడుతుంది. సారీ నిషి తల్లి, కొన్ని పరిస్థితుల వల్ల స్టేట్స్కి వెళ్ళిపోయాను అంటూ నిషి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. మళ్ళీ వెళ్ళిపోతావా అంటూ నిషి బాధగా అడిగింది నందును. లేదు, నా నిషి బంగారాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళను. నిషి ఎలా ఉన్నాడు అని అనగానే ఓయ్ నందు, వాణ్ణి నిషి అంటే అలుగుతాడు, నిశాంత్ అనాలి లేదా కన్నా అనాలి అని ఇంకా గొడవ మానలేదు అంటూ గట్టిగా నవ్వింది నిషిత. నందు కూడా నవ్వి సరేగాని ఇప్పుడు వాడు బీటెక్ ఫైనల్ ఇయర్ కదా అనగానే హా నందు, కాసేపట్లో వాడు నన్ను పికప్ చేసుకోవడానికి వస్తాడు. అవునా, దేని మీద పికప్ చేసుకుంటాడు తల్లి, సైకిల్ పైన అంటూ గట్టిగా నవ్వుతాడు నందు. ఎందుకు నవ్వుతున్నావు అంది నిషి కోపంగా. లేకపోతే ఏంటి నిషి, మీ అమ్మ గురించి తెలిసి కూడా ఇంకేమనుకోవాలి, వాడు పాడైపోతాడేమో అని భయంతో వాడు ఎయిత్ క్లాస్కి వచ్చినా సైకిల్ కూడా ముట్టుకోనివ్వలేదు మీ అమ్మ. ఇప్పుడు వాడికి బైక్ ఇచ్చింది అంటే నేను ఎలా నమ్ముతా నిషి తల్లి అంటూ గట్టిగా నవ్వాడు. నిజమే నందు, అమ్మ వాడికి బైక్ ఇవ్వలేదు, స్కూటీ ఇచ్చింది అంటూ నిషి కూడా గట్టిగా నవ్వింది. నవ్వుతున్న నిషిని అలానే చూస్తూ అచ్చు మా మిన్నమ్మ నవ్వినట్లే ఉంది నిషి, అచ్చు వాళ్ళమ్మ పోలికలే అనుకుని మనసులోనే మురిసిపోయాడు. అప్పుడే పికప్ చేసుకోవడానికి వచ్చిన నిశాంత్ని చూసి హాయ్ అంకుల్ ఎలా ఉన్నారు అంటూ హగ్ చేసుకున్నాడు. సిక్స్ ఫీట్ హైట్ ఉన్న నిశాంత్ని చూసి చాలా పెద్దోడివైపోయావురా, నువ్వెలా ఉన్నావు, ఎలా చదువుతున్నావు అంటూ కుశల ప్రశ్నలు వేశాడు నందు. నేను సూపర్ అంకుల్ అంటూ నవ్వాడు నిశాంత్. అదేంట్రా ఆడపిల్లలా స్కూటీలో తిరుగుతున్నావు అనగానే ఏం చెప్పమంటారు అంకుల్, మీ ఫ్రెండ్ ఉందిగా బైక్ కొనిపెట్టమ్మా అని ఇంటర్ సెకండ్ ఇయర్ నుండి అడిగితే బీటెక్ థర్డ్ ఇయర్లో ఈ స్కూటీ కొనిచ్చింది, స్పీడ్ లిమిట్ కండిషన్ పెట్టి మరీ అంటూ ఏడుపు మొహంతో చెప్పాడు. సరే పద స్పోర్ట్స్ బైక్ కొందాం అని నిశాంత్ భుజంపై చెయ్యి వేశాడు నందు. అంకుల్ వసు ఊరుకోదు వద్దు అన్నాడు. అవును నందు, అమ్మ భయపడుతుంది, బైక్ వద్దు అంది నిషి. నేను వసుకి చెప్తానులే, తను భయపడకుండా అర్థమయ్యేలా నేను చెప్తా పదండి అంటూ నిషి, నువ్వు నరేన్ అంకుల్తో కారులో రా, నేను కన్నాతో స్కూటీలో వస్తా అంటూ స్కూటీ ఎక్కి పోనీ అంటూ నిశాంత్ భుజంపై చేయి వేశాడు. బైక్ షోరూంకి వెళ్ళి చూడగానే నిశాంత్ కేటీఎం బైక్ చూసి ఇది కావాలి అన్నాడు. సరే అని బైక్ బుక్ చేశారు. షోరూం వాళ్ళు నెక్స్ట్ వీక్ డెలివరీ ఇస్తామన్నారు. ముగ్గురు కలిసి రెస్టారెంట్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తిని కబుర్లు చెప్పుకున్నారు. పిల్లలిద్దరూ ఇంటికి వెళ్ళిపోయాక నందు వెళ్ళి కారులో కూర్చున్నాడు. అప్పటి వరకు వాళ్ళను చూస్తున్న నరేన్ నందును చూసి, ఏంట్రా ఇది, పెళ్లి లేదు, ఏ తోడు లేదు, ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉంటావు అనగానే, నాకు ఎవరూ లేరని ఎందుకనుకున్నావురా, నా కోసం ఆలోచించే నా మిన్ను బంగారం ఉందిరా, ఇప్పుడు వెళ్ళిన పిల్లలు నా మిన్నులానే నన్ను ఎంతగానో ప్రేమిస్తారురా అంటూ ఇంకో ప్రశ్న వేయకుండా సీటు వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఇక వీడు ఏమీ చెప్పడు అని అర్థమైన కార్ స్టార్ట్ చేసి నందుని ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. నందు ఇంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాసేపు ఏదో పుస్తకం చదివి చీకటవటంతో బెడ్ పైన పడుకుని సీలింగ్ కేసి చూస్తున్నాడు. ఇంటికెళ్ళి భోంచేసిన నిషి నందుకి కాల్ చేసి, బైక్ గురించి అమ్మకి మేము ఏమీ చెప్పలేదు నందు, నువ్వు మమ్మల్ని కలిసావని ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళామని చెప్పాను, ఏమీ అనలేదు. అలాగా అని నీరసంగా వెళ్ళిపోయింది. అమ్మ సరిగ్గా డిన్నర్ కూడా చేయలేదు నందు అంది నిషి. నిషి, నేను అమ్మతో మాట్లాడతానులే నాన్న, నువ్వు హాయిగా నిద్రపో, గుడ్ నైట్ అంటూ కాల్ కట్ చేసి గతంలోకి జారుకున్నాడు నందు. వసుధ మహబూబ్ నగర్లోని ఆకుతోటపల్లి అనే ఒక పల్లెటూరులో పుట్టింది. అమ్మ జానకి, నాన్న రామయ్య, ఒక అన్నయ్య శంకర్, చెల్లి తారక ఉన్నారు. ముగ్గురికి క్షణం పడేది కాదు. ఎప్పుడూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండేవారు. అయినా కూడా ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కాదు. వసుధ బాల్యం మొత్తం ఆకుతోటపల్లిలోనే గడిచింది. వసుధ అమ్మమ్మ వాళ్ళు బెంగళూరు సిటీలో ఉండేవాళ్ళు. వేసవి సెలవులకు అమ్మ ఊరు వెళ్ళేది. అంతకు మించి వేరు స్థలం తనకి తెలియదు. చదువుల్లో, ఆటల్లో, పాటల్లో, అల్లరిలో, గొడవల్లో అన్నింటిలో ముందుండే వసుధ అంటే తండ్రికి ప్రాణం, తల్లికి కోపం. ఎందుకలా అనుకుంటున్నారా? రామయ్య గారు వసుకి చిన్న పని కూడా చెప్పనిచ్చేవారు కాదు. కనీసం వసు తిన్న ప్లేట్ను కూడా తీయనిచ్చేవారు కాదు. కూతురంటే ప్రాణం ఆయనకి. పుట్టిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా ఒక దెబ్బ వేసి వెరగరు. కనీసం గట్టిగా కసురుకుని కూడా ఉండరు. అంత ప్రేమ వసుధ అంటే. వసుధ తల్లికి ఎందుకు కోపం అంటే వసు చేత పని చేయించిన ప్రతిసారి భార్యని మందలించేవాడు రామయ్య గారు. దాంతో వసు అంటే కోపం పెంచుకున్నారు. వసుధ ఎనిమిదవ తరగతి చదువుతున్న సమయంలో జానకి రామయ్య ఊర్లో లేని సమయంలో వసుధ చేత అంట్లు తోమించింది. పాపం ఏ పని రాని వసు అంట్లు సరిగ్గా తోమలేదని చీపురు తిరిగేసి కొట్టింది. పాపం వసుకి జానకి గారు కొట్టిన దెబ్బలకి విపరీతమైన జ్వరం వచ్చింది. రామయ్య గారు ఊరు నుంచి వచ్చాక వసుధ జ్వరంతో బాధపడటం చూసి తట్టుకోలేక తలడిల్లిపోయారు. రాత్రి తెల్లవార్లు వసుధను చూసుకుంటూ బట్ట తడిపి నుదుటిపై వేస్తూ మేలుకునే ఉన్నారు. తెల్లవారిన తరువాత వసుధని హాస్పిటల్కి తీసుకువెళ్ళి చూపించి తీసుకువచ్చి వసుధ కోలుకునే వరకు సేవలు చేస్తూనే ఉన్నారు. వసుధ కోలుకుని బడికి వెళ్ళటం మొదలుపెట్టింది. ఒకరోజు అనుకోకుండా చిన్న కూతురు అయిన తారక ద్వారా జానకి వసుధను కొట్టిన విషయం తెలుసుకుని జానకిని ఒంటి కాలుపై ఒక గంట పాటు నిలబెట్టారు. ఇంట్లో గొడవ సద్దుమణిగాక కాసేపటికి వసుధ బడి నుంచి వచ్చి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఆకలేస్తుంది, పాలివ్వవా అని అడిగింది. అంతే, జానకి గారు వసుధపై అరుపులు మొదలుపెట్టారు. శనిగుట్టు మొహందానా, నీ వల్లే ఏనాడు పల్లెత్తు మాట అనని నా భర్త నాపై అరిచారు, చెయ్యి చేసుకున్నారు, ఒంటి కాలిపై నిలబెట్టారు అంటూ కొట్టింది. వసుధ ఏడుస్తూ వెళ్ళి ఇంటి ముందు ఉన్న అరుగుపై పడుకుంది. కాసేపటికి తారక మంచినీళ్ళ గ్లాస్తో వచ్చి తన అక్క అయిన వసుధని లేపింది. మంచినీళ్ళ గ్లాస్ ఇచ్చి వసుధను తాగమంది. తాగాక ఇంట్లో అమ్మా నాన్నల మధ్య జరిగిన గొడవ గురించి చెప్పింది. ఇక అప్పటి నుంచి వసుధ ఏం కావాలన్నా తండ్రిని మాత్రమే అడిగేది. తండ్రి ఉన్నప్పుడే ఇంట్లో ఉండేది. తండ్రి లేని సమయంలో పశువుల పాకలో కూర్చుని చదువుకునేది. ఇంట్లో చిన్న చిన్న పనులు చేసేది. ఇల్లు వాకిలి ఊడవటం, అంట్లు దోమటం, నీళ్లు పట్టటం, మొక్కలకి నీళ్లు పోయటం లాంటి పనులు చేసేది. ఇంట్లో ఉన్న ముగ్గురు పిల్లలు కొట్టుకుంటుంటే మిగతా వారిని వదిలేసి జానకి గారు వసుధనే కొట్టేవారు, గోల ఏంటి అంటూ. కొడుకు శంకర్ అంటే వల్ల మాలిన ప్రేమ, చిన్న కూతురు తారక అంటే ప్రాణం జానకి గారికి. తల్లి అండ చూసుకుని శంకర్ వసుధని ఇంకా ఎక్కువగా ఏడిపించేవాడు. అలా రోజులు గడిచిపోతున్నాయి. వసుధ ఎనిమిదవ తరగతి పరీక్షలు ముగియడంతో సెలవులు ఇచ్చారు. ఇంట్లో ఉండి ఏం చేస్తావు, బావి దగ్గరికి పద, మిరప తోట ఏరుతున్నారు, కాస్త పని నేర్చుకుందువు అంటూ మిగతా ఇద్దరినీ వదిలేసి వసుధని బావి దగ్గరకు తీసుకువెళ్లారు జానకి గారు. రోజు ఎడ్ల బండిపై వెళ్లే జానకి గారు కావాలని పాలేరు రంగయ్యను కూరగాయల విత్తనాలు తెమ్మని టౌనుకు పంపించింది. వసుధని ఎండలో మూడు కిలోమీటర్లు నడిపిస్తూ తీసుకెళ్లారు. అసలే వేసవికాలం ఎండ, ముట్టుకుంటే కందిపోయేలా ఉండే వసుధ ఆ ఎండలో నడవలేక ఇబ్బంది పడుతూ ఆగిపోతే అమ్మ మళ్ళీ ఎక్కడ కొడుతుందో అని భయపడి అలాగే నడుస్తుంది. అసలే నాన్న ఊరిలో లేరు, అత్త దగ్గరికి వెళ్ళారు, ఇప్పుడు నేను ఏమన్నా అమ్మ మళ్ళీ వాతలు పెడుతుంది అని అంత క్రితం జానకి గారు కాలిపై పెట్టిన వాతను చూసుకుని నిశ్శబ్దంగా ఎండలో మిరపకాయలు తెంపుతుంది వసుధ. అప్పటి వరకు మహారాణిలా తిని పడుకోవటం, ఆడుకోవటం, బడికెళ్ళి రావటం, అల్లరి చేయటం తప్ప ఇంకో లోకం తెలియని వసుధ అలా ఎండలో మిరపకాయలు తెంపుతుంటే చేతులు మంట పుడుతున్నాయి. పైనుండి ఎండకు ఒళ్ళు మండిపోతుంది, చెమటలు కారిపోతున్నాయి. చెమటలు తుడుచుకుంటే ఒళ్ళు మంటలు పుడుతుంది అని తెలియని వసుధ మిరపకాయలు తెంచిన చేతితోనే మొహంపై పట్టిన చెమట తుడుచుకుంది. మొహం అంతా మంట పుట్టి ఏడుపు మొదలుపెట్టింది. అయినా సరే తల్లికి భయపడి ఏడుస్తూ మిరపకాయలు తెంపుతుంది.
కాసేపటికి మిరపతోటకి వచ్చిన రంగయ్య వసుధను చూసి, అయ్యో వసుధమ్మ, ఏంటమ్మా ఇది, నువ్వెందుకు మిరపకాయలు తెంపుతున్నావు, మొహం చూడు ఎర్రగా కందిపోయింది అంటూ వసుధని తీసుకువెళ్ళి పంపు కింద పెట్టి మొహమంతా కడిగి చెట్టు కింద కూర్చోబెట్టాడు. కాసేపటికి కుదురుకున్న వసుధను చూసి, ఎందుకు వచ్చావు తల్లి ఇంత ఎండలో, చూడు మొహం ఎలా కందిపోయిందో అంటూ బాధగా వసుధ తలపై నిమిరాడు. వసుధ పుట్టక ముందు నుండే రంగయ్య రామయ్య గారింట్లో పాలేరుగా పనిచేస్తున్నాడు. చిన్నప్పటి నుండి వసుధని ఎత్తుకుని పెంచాడు రంగయ్య. వసుధ బాధపడుతున్న రంగయ్యను చూసి, నాకేం కాలేదు తాత, బాగానే ఉన్నాను, బడికి సెలవులు ఇచ్చారు కదా, ఇంట్లో ఉంటే ఏం తోచట్లేదు, అందుకే అమ్మ వద్దని చెప్పినా వినకుండా నేనే అమ్మ వెంట వచ్చాను అంది వసుధ. వసుధని రంగయ్య తీసుకురాగానే వచ్చిన జానకి రంగయ్య ఎక్కడ భర్తకి చెప్తాడో అనే భయంతో రంగయ్యని ఏమీ అనలేక చాటుగా వాళ్ళ మాటలు వినసాగింది. వసుధ అలా చెప్పగానే అమ్మయ్య అనుకుని వెళ్ళిపోయింది. వసుధ తనే వచ్చాను అని చెప్పగానే రంగయ్య, నాకు తెలుసు తల్లి నీ మంచి మనసు గురించి, నీ మాట కాస్త దుడుకు, అల్లరి చేస్తావు అంతేకాని మనసు చాలా మంచిది. కానీ జానకమ్మకి ఎందుకు అర్థం కావట్లేదు నీ గురించి, ఎప్పుడో ఏదో జరిగిందని ఇంకా నీపై ఇలా ఎందుకు కోపం పెంచుకుంటుందో నాకు అర్థం కావటం లేదు అని ఆలోచిస్తున్నాడు. మెత్తగా గడ్డితో పక్క వేసి వసుధని నిద్రపుచ్చాడు. సాయంత్రం ఇంటికి వెళ్లే సమయం కన్నా ముందే రంగయ్యను పంపేసింది జానకి. తరువాత మళ్ళీ కాలినడకన నెత్తిలో చిన్న గడ్డి మోపు వసుధని ఇంటికి తీసుకెళ్లింది జానకి. పశువుల కొట్టంలోకి వెళ్ళిన వసుధ మధ్యాహ్నం నుండి కడుపులో నొప్పి వస్తున్నా భరిస్తూ వచ్చింది. ఇక తన వల్ల కాదు అన్నట్లుగా కింద పడి నాన్న నాన్న అంటూ ఎడవసాగింది. రామయ్య గారు ఇంట్లో లేరు. ఇంట్లో ఉన్న ఎవ్వరికీ వసుధ అరుపులు వినిపించట్లేదు. వసుధ బాధ చూడలేక పాకలో ఉన్న పశువులు కూడా బాధతో అరవసాగాయి. వసుధకు ఏమైంది? అసలు ఎవరైనా వసుధని చూశారా లేదా? వసుధని జానకి గారు ఎండలో మిరపతోటకు తీసుకువెళ్లారు అని తెలిస్తే రామయ్య గారు ఏం చేస్తారు? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.